Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నలభై ఐదవ కీర్తన ఏడవ వచనము. నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు. అవును, నీవు సంతోషంగా ఉండాలని దేవుని ఉద్దేశం. ఎప్పుడైతే నీవు నీతిని ప్రేమించుచు భక్తిహీనతను ద్వేషిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించును. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై వచనం ప్రకారంగా నా పరిశుద్ధ తైలముతో అతని అభిషేకించి ఉన్నాను. అవును, ఇది దావీదును ఉద్దేశించి దేవుడు చెప్పిన మాట. ఒక సామాన్యమైనటువంటి స్థితిలో ఉన్న, అనగా గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును దేవుడు కనుగొని అతనిని ఒక మహారాజుగా అభిషేకించాడు. ఆ ప్రకారంగానే ఆయన నిన్ను కూడా కనుగొని తన ఆనంద తైలంతో అభిషేకించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక.